హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళానండి. మా తాడేపల్లిగూడెంలో ఈ మధ్యనే కొత్తగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అలాగే శ్రీదేవి భూదేవి సమేతంగా ఈ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. మరైతే చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను. ఆలయం దారి తెలియక నేనైతే వెళ్ళలేదు. ఈరోజైతే ఎలాగైనా వెళ్ళాలనిపించేసింది, ఇంకా మనసు లాగేసింది, వెళ్ళిపోయాను. స్వామివారిని చూడగానే నాకైతే ఆయన ముక్త మనోహరమైన ఆయన రూపాన్ని చూస్తుంటే ఇంకా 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 చూడాలనిపించిందండి. అంత బాగా అనిపించింది. టెంపుల్లో అయితే చాలా బాగుంది. మీ అందరికి కూడా ఈ టెంపుల్కి వెళ్ళే దారి దగ్గర నుంచి అసలు ఆ టెంపుల్లో జరిగే పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీక్ లాంగ్ వీడియోలో తప్పకుండా మీకు తెలియజేస్తాను. మీ అందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామిని వెళ్ళి దర్శించుకొని ఆ స్వామివారికి కోరికలు చెప్పి నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.